గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
మంత్రి పదవులు అయితే ఈ జూలై ఫస్ట్ వీక్లో అయితే విస్తీర్ణ చేస్తామని కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే చెప్తా ఉన్నాయి. మిగిలి ఉన్న 6 మంత్రి పదవులు ఎవరికి ఇస్తారనే ఉత్కంఠ అయితే కాంగ్రెస్లో సీనియర్ నాయకులు కానీ మరి ఆశించే నాయకులు కానీ ఉత్కంఠ రేపుతా ఉంది. కాంగ్రెస్లో ఇంకా ఒక 2 స్థానాలు అయితే పెండింగ్లో పెట్టనున్నట్టు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే జూలై ఫస్ట్ వీక్ అయితే 4 మంత్రి పదవులు అయితే అనౌన్స్ చేయనున్నది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పటికే 3 రోజులైంది రేవంత్ రెడ్డి గారు అధిష్టానంతోనైతే ఢిల్లీలో అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది. మరి ఎవరికి వరిస్తూ ఉన్నాయి, ఏ సామాజిక వర్గానికి మరి ఇవ్వబోతున్నారు అనేది మనం అనాలిసిస్ అయితే చేద్దాము. మనకున్న రిపోర్ట్ ప్రకారము, మనకున్న డీప్ అనాలిసిస్ ప్రకారము మనకైతే మంత్రివర్గంలో అయితే ఆ నలుగురు అయితే ఉండబోతా ఉన్నారు. ఆ నలుగురు అనేది ఎవరనేది అయితే మనం అయితే చూడబోతా ఉన్నాము. మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పటికే రెడ్డి సమాజ వర్గానికి పెద్దపీట వేసిందని రేవంత్ రెడ్డి గారు అయితే తనమైతే విమర్శలు అయితే చాలా వరకు వస్తూ ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు రెడ్డి వర్గానికి కూడా కొంతమంది అయితే అడుగుతూ ఉన్నప్పుడు కూడా దాఖలవుతూ ఉన్నాయి. మరి రెడ్డి వర్గ సామాజిక వర్గానికి కూడా ఇప్పుడు మిగిలి ఉన్న ఈ ఆరిట్లలో అయితే 4 అయితే అనౌన్స్ చేయబోతా ఉన్నారు. ఈ 4 కూడా మరి రెడ్డి వర్గాలకి చెందిన వాళ్ళు ఎవరన్నా ఉంటారా ఉండారా అని చూసుకున్నట్లయితే రెడ్డి సామాజిక వర్గంలో అయితే నిజామాబాద్ జిల్లా నుండి అయితే బోధన అయితే సీనియర్ ఎక్స్ మినిస్టర్గా ఉన్న సుదర్శన్ రెడ్డికి అయితే వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయని కనిపిస్తూ ఉంది. ఎందుకంటే మరి అక్కడ నిజంగా తను ఎక్స్ మినిస్టర్గా ఉన్నారు సుదర్శన్ రెడ్డి గారు. మరి అక్కడ ఉన్న ఇంకొక మళ్ళీ నిజామాబాద్ నుండి చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీగా ఉన్న జీవన్ రెడ్డి కూడా ఒక వచ్చే ఛాన్సెస్ అయితే కనబడుతూ ఉంది. ఎందుకంటే తను ఈ మధ్యలో అయినైతే అక్కడ ఎమ్మెల్సీ మనకి కాంగ్రెస్లోకి అయితే చేరికలు ఏవైతే అవుతా ఉన్నాయో వాటి మీద తనైతే అలిగిన విషయం అందరికీ తెలిసిందే. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్ కూడా మధుయేష్ గౌడ్ కావచ్చు, లేకుంటే ఇంకెవరైనా కావచ్చు, ఇక్కడున్న పార్టీ పెద్దలందరూ కూడా తననైతే బుజ్జగించే కార్యక్రమం అయితే చేసినప్పటికి కూడా ఇక్కడ వర్కౌట్ అవ్వకపోయేసరికి అయితే తననైతే ఢిల్లీకి కూడా తీసుకొని వెళ్ళడం అయితే జరిగింది. మరి ఢిల్లీలో కూడా తనకు కూడా మంత్రి పదవి ఇస్తామో అని కొంత హామీ ఇచ్చినప్పటికీ తను కూడా నేను రాజీనామా చేయనని కూడా జీవన్ రెడ్డి చెప్పడం అయితే జరిగింది. మరి జీవన్ రెడ్డి కూడా ఒకవైపు అయితే సీనియర్ నాయకుడు, ఎమ్మెల్సీగా ఉన్నాడు. మొన్న ఓడిపోయినప్పటికి కూడా తనకు కూడా మరి పెద్దపీట అయితే వేయబోతా ఉందని కాంగ్రెస్ గవర్నమెంట్. కాకుండా ఇక్కడ ఒకటి ఆలోచించాలి, ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి పైన కూడా రెడ్డిల వర్గానికి చెందిన వాళ్ళని చాలామందిని తీసుకుంటా ఉన్నారు. అవేవైతే నామినేట్ పదవులు కావచ్చు, ఇంకేమైనా కావచ్చు, ప్రతి ఒక్కటైతే రెడ్డి సమాజ వర్గానికి పెద్దపీట వేస్తూ ఉన్నారు. అలాంటి అప్పుడు మరి రెడ్డి సమాజ వర్గానికి ఇస్తారా? మిగిలి ఉన్నాయి మనకైతే ఇప్పుడైతే 6 మంత్రి పదవులు అయితే మిగిలైతే ఉన్నాయి. మరి 6 మంత్రి పదవులలో అయితే మరి ఎవరికి ఇస్తారనేది అయితే చూసినట్లయితే ఒక ఎస్సీకి సంబంధించిన వాళ్ళకు కూడా ఇవ్వబోతా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. మనకి మాదిగల ఎస్సీ సామాజిక వర్గానికి మనం చూసుకున్నట్లయితే 2 వర్గాలుగా మళ్ళీ విభజించాయి. ఎందుకంటే మాదిగ ఒకవైపు అయిపోతుంది, మాల అయిపోతుంది. గతంలో పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా రేవంత్ రెడ్డి మాదిగ వాళ్ళకి టికెట్లు ఇవ్వకపోవడం, మాల సామాజిక వర్గానికి పెద్దపీట వేస్తున్నారని కూడా చెప్పడైతే పెద్దపల్లి కావచ్చు, నాగర్ కర్నూలు కావచ్చు, వరంగల్ కావచ్చు, ఏదైతే ఎస్సీ ఉపకులాలకు మాత్రమే ఇచ్చారు. మాదిగ మెయిన్ రోల్ ఉన్న మాదిగలకు మాత్రము రేవంత్ రెడ్డి అయితే టికెట్లు ఇవ్వలేదని కూడా చాలా ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా మరి ఇప్పుడు మాదిగల నుండి కూడా మరి ఎవరికి ఇస్తారనేది కూడా మనం ఆలోచించుకోవాల్సిన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు మాల వర్గానికి చెందిన వాళ్ళని చూసుకున్నట్లయితే ఒక వైపు మనకి వివేక్, మనకి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ సీనియర్ ఎమ్మెల్యే ఉన్నవాడు, మరి అదేవిధంగా వాళ్ళ ఇంట్లోనే 3 పదవులు అయితే కాంగ్రెస్ అయితే ఇచ్చినట్టు కూడా కనబడతా ఉంది. ఒక ఎంపీ, 2 ఎమ్మెల్యేలు కూడా చెన్నూరు నియోజకవర్గంలో అయితే అక్కడ వివేక్ వాళ్ళ ఫ్యామిలీకి ఇవ్వడం అయితే కనిపిస్తూ ఉంది. అలాంటి తరుణంలో మరి ఇక్కడ ఇంకొక ఆయన వ్యక్తి కూడా మనకైతే కల్పిస్తూ ఉంది, అద్దంకి దయాకర్. తను కీలక పాత్ర కూడా ఉన్నారు. తనకి ఎమ్మెల్సీ ఇచ్చి మరి మంత్రి పదవులు తీసుకుంటారా అనేది కూడా మనం ఆలోచించాల్సిన విషయమే. మరి ఎస్సీ కోటాలో మరి ఎవరిని తీసుకుంటారా అనేది కూడా మనం ఒకటైతే ఆలోచించాల్సిన పరిణామాలు అయితే కనబడతా ఉన్నాయి. ఒకవేళ మాల సామాజిక వర్గానికి ఇచ్చేది ఉంటే, మాల సామాజిక వర్గానికి ఇచ్చేది ఉంటే ఇంకోటి మాదిగ సామాజిక వర్గానికి కూడా ఇంకోటి అయితే ఇవ్వాల్సింది ఉంది. మనకున్న ఆరిట్లలో మరి 2 అయితే మరి ఎస్సీ సామాజిక వర్గానికి అయితే ఇవ్వాలా ఇవ్వబోవాలా అనేది కూడా ఆలోచించే తరుణం అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మాలలలో చూసుకున్నట్లయితే ఇప్పుడు మాదిగలలో ఎవరు కనబడతా ఉన్నారు అంటే గతంలో మాదిగలకి ఇవ్వలేదన్న విషయం కూడా చాలామంది ఖండించిన విషయం కూడా మనకైతే వస్తూ ఉంది. అదేవిధంగా మందకృష్ణ అంటే ప్రతిపక్షాలు కూడా మందకృష్ణ లాంటి వాళ్ళు కూడా పెద్ద పెద్ద ఏదైతే ఎంఆర్పిఎస్ సంస్థ వాళ్ళ ఉందో దాన్ని కూడా రేవంత్ రెడ్డి మాకు మాదిగలకు చిన్న చూపు చూస్తూ ఉన్నాడు కాబట్టి మరి ఇక్కడ మంత్రి పదవి మాదిగలకు కూడా ఒకటి వచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎస్టీ సంబంధించిన దానిలో చూసుకున్నట్లయితే ఇప్పటికే సీతక్క ఉంది, మంత్రి పదవిలో అయితే సీతక్క ఉన్నప్పటికి కూడా మరి ఇంకొకరిని అయితే తీసుకునే అంటే ఎస్టీలలో చూసుకున్నట్లయితే లంబాడి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు కూడా ఒకళ్ళకి ఇవ్వాలని కూడా అధిష్టానం అయితే ఫిక్స్ అయినట్టు కూడా కనబడుతుంది. రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం అయితే జరుగుతూ ఉంది. ఏమనంటే లంబాడి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకు కూడా బాలు నాయక్ అనే వ్యక్తికి అయితే మరి ఎమ్మెల్యేగా అయితే ఉన్నారు, మరి తనకు కూడా ఇవ్వబోతూ ఉన్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది. బాలు నాయక్ కూడా మంత్రి పదవి అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే మరి లంబాడి ఎస్టీలలో చూసుకున్నట్లయితే అతిపెద్ద సామాజిక వర్గము లంబాడి సామాజిక వర్గము, దానిలో కావున ఒక బాలు నాయక్ కూడా ఇచ్చే కనబడతా ఉంది. తర్వాత మైనారిటీ కోట చూసుకున్నట్లయితే మైనారిటీ కోటలో షబ్బీర్ అలీకే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. తనకి ఎమ్మెల్సీ చేసి మరి ఇచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఒకవేళ షబ్బీర్ అలీకి సాధ్యమంటే వీళ్ళు ఎమ్మెల్సీ పదవి కూడా చూసుకోవాలి, ఎందుకంటే తను ఏ పదవిలో లేడు కాబట్టి ఎమ్మెల్సీ చేసి తన మంత్రి పదవిలో తీసుకోవాలి. మైనార్టీకి అయితే ఒకటైతే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. మైనార్టీ కోటాలో కూడా ఒకరికి మంత్రి పదవి ఇవ్వాలి కాబట్టి మరి షబ్బీర్ అలీకి ఇస్తారా, ఫిరోజ్ ఖాన్ కూడా ఉన్నారు, మరి అతనికి ఇస్తారా, మరి ఇలాంటివి అయితే కొన్ని అయితే కనబడతా ఉన్నాయి. ఇది నిజంగా మైనార్టీ అనే వరకు కొద్దిగా పెండింగ్ పెట్టే ఛాన్సెస్ కూడా కనబడతాయి. మరి ఎవరికి ఇవ్వాలనేది కూడా అధిష్టానం ఇంకా ఫిక్స్ కాలే కాబట్టి ఒకవేళ ఇచ్చే ఛాన్సెస్ అయితే షబ్బీర్ అలీకి అయితే కొంత అయితే కనబడతా ఉన్నట్టు అయితే మనకైతే కనబడతా ఉంది. తర్వాత చూసుకున్నట్లయితే ఇక ముదిరాజ్ సామాజిక వర్గం బీసీకి కూడా ఒక టికెట్ ఇవ్వాలని కూడా అధిష్టానం అయితే ఫిక్స్ అయింది. ఎందుకంటే ఇప్పుడు బీజేపీ చూసుకున్నట్లయితే బీసీ అధ్యక్షుని కూడా ఈటల రాజేందర్ గారికి ఇవ్వబోతా ఉంది. దానికి అనుగుణంగానే బీసీలలోనే మనకి తెలంగాణలోనే అత్యధిక ఉన్న జనాభాలో బీసీలలో చూసుకున్నట్లయితే ముదిరాజు సామాజిక వర్గం, ఆ ముదిరాజు సామాజిక వర్గానికి కూడా మరి ఒక టికెట్ ఇవ్వాలనేది అయితే మనకైతే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మరి ఎవరికి ఇస్తారు, మరి ముదిరాజు సామాజిక వర్గంలో ఎవరికి ఇస్తారంటే వాకాటి శ్రీహరి గారికి అయితే ఇవ్వబోతున్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది. ఎందుకంటే తను కూడా కాంగ్రెస్ లీడర్లో ఉన్నారు, ముదిరాజు సామాజిక వర్గం పెద్దది కాబట్టి బీజేపీకి ఎత్తుకు పై ఎత్తుగా అంటే అక్కడ ఈటల రాజేందర్ గారు ముదిరాజు సామాజిక చెందిన వ్యక్తి కాబట్టి తనకి ధీటుగా అయితే మరి శ్రీహరి గారికి వాకాటి శ్రీహరి గారు కూడా మనకైతే మంత్రి పదవి అయితే ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇక ఈ విధంగా పోతే చాలామంది కూడా ఆశిస్తూ ఉన్నారు. వెంకటరెడ్డి కోమటిరెడ్డి కూడా వాళ్ళ బ్రదర్కి ఇవ్వాలని కూడా ఆశిస్తూ ఉన్నారు. ఎందుకంటే భువనగిరి ఎంపీ స్థానం ఏదైతే ఉంటుందో దాన్ని గెలవడంలో కీలక పాత్ర బ్రదర్ది ఉన్నట్టు కూడా చెప్తా ఉన్నాడు. అందుకనే మాకు కూడా ఒక టికెట్ కావాలని అడుగుతూ ఉన్నారు. ఇక రెడ్డిలలో అయితే సుదర్శన్ రెడ్డి, జీవన్ రెడ్డి, మరి ఇటు పోతే వెంకట కోమటిరెడ్డి వాళ్ళ బ్రదర్ కావని వీళ్ళంతా ఒక ముగ్గురు అయితే పోటీలో కనబడతా ఉన్నారు. ఆ ముగ్గురులో ఒక్కరికి రెడ్డి వాళ్ళకి ఇచ్చే కనబడతా ఉంది. ఇంకటి పోచారం శ్రీనివాస్ కూడా బీఆర్ఎస్ నుండి అయితే కాంగ్రెస్లో అయితే కండువా కప్పుకున్నారు. మరి అతనికి కూడా ఏమైనా ఛాన్సెస్ ఉన్నాయని అంటే కొంత పర్సెంట్ మరి ఉన్నదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ హయాంలోనే అయితే కీలక నేతగా ఉన్న వ్యక్తి ఈరోజు అయితే కాంగ్రెస్లోకి రావడము, మరి వీళ్ళు ఏ ప్రలోభాలకి లొంగబెట్ట తీసుకున్నారో కూడా మనమైతే చూసుకోవాలి. ఎందుకంటే గతంలో కేసీఆర్ లక్ష్మీపుత్రుడు అనే బిరుదు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాంటి లక్ష్మీపుత్రుడు బీఆర్ఎస్ను వదిలి కాంగ్రెస్కి వచ్చిందంటే ఏదో ఒకటి కీలక పరిణామాలు వాళ్ళ వెనుకైతే ఏదో ఒకటి నడిచే ఉండొచ్చు అని కూడా మనకైతే తెలుస్తూ ఉంది. మొత్తానికైతే నలుగురిట్లలో అయితే బలరాం నాయక్ వచ్చే ఛాన్సెస్ ఒకటి అయితే, ఇంకోటి శ్రీహరి వాకాటి శ్రీహరి గారికి, ఇంకోటి సుదర్శన్ రెడ్డి గారికి మనకి వచ్చే ఛాన్సెస్ అయితే కనబడుతుంది. బాలు నాయక్ కూడా వచ్చే ఛాన్సెస్ అయితే మనకైతే కనబడతా ఉంది. ఈ నలుగురికి అయితే ప్రధానంగా మంత్రివర్గంలో చోటు ఉండబోతుంది అన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఆశావాదులు చాలామంది ఉన్నప్పటికీ ఇక రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న అధిష్టానముతోనైతే మల్లికార్జున్ ఖర్గే కానీ, లేకుంటే అక్కడ ఉన్న రాహుల్ గాంధీ గారితో, ప్రియాంక గాంధీతోని మరి ఇక్కడ ఎవరికి మంత్రి పదవులు ఇవ్వాలనేది కూడా చర్చించవలసి జరుగుతూ ఉంది. ఇంకా నామినేట్ పదవులు ఏవైతే ఉంటాయో నామినేట్ పదవులలో కూడా రేవంత్ రెడ్డికి మొత్తం స్వేచ్ఛ ఇచ్చినట్టు కూడా కనబడుతూ ఉంది. ఏ పదవులైనా ఎవరైతే ఉండాలనేది డిసిజన్ మొత్తం రేవంత్ రెడ్డి చేతులకి అయితే వచ్చినట్టు కూడా కనబడుతూ ఉంది. కీలక బాధ్యతలు అయితే రేవంత్ రెడ్డికి కూడా వస్తూ ఉంది. ఇదంతా ఒకవైపు అయితే ఇక టీపీసీసీ అధ్యక్షుడు ఎవరు అనేది కూడా మనకైతే అక్కడ ఈ 3 రోజులలో కూడా, ఎందుకంటే నెక్స్ట్ గురువారానికి అక్కడ రేవంత్ రెడ్డి పదవి కాలం ముగియనుంది కాబట్టి అక్కడ ఇంకొకరిని పెట్టాలి. అదేవిధంగా తెలంగాణతో పాటు ఇంకొక 3 రాష్ట్రాలకు కూడా టీపీసీసీ అంటే అధ్యక్ష పదవిని అయితే ఇవ్వాల్సిన ఉండడం వల్ల ఆ రాష్ట్రాలతో పాటుగా అధ్యక్ష పదవి మన తెలంగాణ కూడా రాష్ట్ర అధ్యక్ష పదవి అయితే ఇవ్వబోతా ఉన్నారు. ఒకవేళ ఇది ఎవరికి ఇస్తారని చూస్తే మధుయేష్ గౌడ్కి ఇచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ఎందుకంటే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి బీజేపీ కూడా బీసీ సామాజిక వ్యక్తికి ఇస్తూ ఉన్నారు. ఏదైతే 2024లో బీజేపీ తీసుకొచ్చిన బీసీ సీఎం అనే నినాదం ఏదైతే ఉందో అదేవిధంగా కాంగ్రెస్ కూడా మరి ధీటుగా అయితే 2029కి అయితే సిద్ధమవుతున్నట్టుగా కూడా కనబడతా ఉంది. ఈ బీఆర్ఎస్ ఏమి అంటే కాంగ్రెస్ బీజేపీ వీళ్ళకి ధీటుగా బీఆర్ఎస్ కూడా ఒక ఎస్సీ అని ఎస్సీ వాళ్ళతో కానీ బీసీ వాళ్ళతో అయితే కీలక పదవులు కూడా ఇవ్వబోతా ఉంది. వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులు అయితే ఇవ్వబోతా ఉంది, మనకైతే కనబడతా ఉంది. అంటే వీళ్ళు బీసీలను తీసుకొస్తున్నారు, వాళ్ళకంటే కొంత తక్కువ స్థాయిలో ఉన్న ఎస్టీ కానీ ఎస్సీలకు కానీ అయితే కీలక పదవులు అయితే బీఆర్ఎస్లో అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు అయితే రాబోతూ ఉన్నాయి. ఆర్ఎస్పీ ప్రవీణ్ కావచ్చు, ఇంకా బీసీ సామాజిక సంబంధించిన వాళ్ళకు కావచ్చు ఇచ్చే ఛాన్సెస్ అయితే కనబడతా ఉంది. ప్రతి మండలంలో కూడా నాయకులను మార్చే ఆలోచన కూడా కనబడుతుంది. క్లీన్ స్వీప్ అయితే మొత్తం బీఆర్ఎస్ అయితే కొత్త ప్రణాళికతోనైతే ముందుకెళ్దామన్నట్టు కూడా కనబడతా ఉంది. మొత్తానికైతే ఇది కాంగ్రెస్ అయితే నలుగురు మంత్రి పదవులు అయితే ఈ జూలై ఫస్ట్ వీక్ అయితే ఇవ్వబోతున్నట్టు కూడా మనకైతే కనబడతా ఉంది.